శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం బుధవారం. ఈ చైత్రమాసం యందు ఈ బుధవారం, అలాగే నవమి తిథి చాలా మధ్యాహ్నం వరకు ఉంటుంది. తదుపరి దశమి తిథి ఉంటుంది. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు. చంద్రుడు స్థిరమైన స్థానంలో అంటే తులారాశికి దశమ స్థానంలో ఉండడం వల్ల ఈరోజు చాలా రోజులుగా ఉద్యోగం లేని వారికి, ఎక్కువగా ఉద్యోగం గురించి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగాల నుంచి ఉన్నత స్థానం ఉద్యోగం వరకు వాళ్ళకి శుభవార్త వినడానికి కానీ, ఉద్యోగ ప్రయత్నాల్లో విజయ శిఖరం కలగడానికి కూడా ఈరోజు ప్రయత్నాలు ఫలిస్తుంది. అలాగే గురుగ్రహం పరిపూర్ణంగా ఆయన యొక్క ఇరవై ఆరు డిగ్రీలతో సంపూర్ణంగా ఉండడం, ఆయన యొక్క తులారాశి వారికి చివరి స్థానంలో కొన్ని అనుకున్న ప్రతి విషయంలో కూడా మనం కలలు కంటున్నాం, బాడుగు ఇంట్లో వండుకొని ఎక్కువగా తపిస్తూ సొంత ఇంటికి కలకి నెరవేర్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నవారు, అలాగే సంపూర్ణంగా ఆ సొంత ఇంటి కల నెరవేరుసుకోవడానికి అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా విజయ అవకాశాలు కలిగిన ఈ తులారాశి వారికి ఈరోజు గోచార రీతిగా రాహువుని శుక్రగ్రహం, బుధగ్రహం పూర్తిగా రాహు నీడలో నుంచి దాటుకున్నారు. అందువల్ల తులారాశి వారికి ఆరవ స్థానంలో ఉన్న బుధుడు కానీ శుక్రుడు కానీ అనుకూలంగా ఉంటారు. చాలా విషయాల్లో వివాహం కాని వారికి కూడా త్వరలో వివాహం జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. రాహుతో కలిసిన ప్రతి గ్రహం ఇబ్బందికరం జరుగుతుంది. రాహు నుంచి పూర్తిగా ఇరవై నాలుగు డిగ్రీలు ఇరవై ఒక్క డిగ్రీలతో దాటుకున్నందువల్ల సంపూర్ణంగా శుభకరమైన విషయాలు తులారాశి వారికి అత్యధికంగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ శుభగ్రహాలన్నీ కూడా కుంభం, మీనం, మేషగ్రహ మేషరాశిలోనే ఒక్కొక్క రాశిలో రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, రెండు గ్రహాలు అంటే పూర్తిగా అన్ని రాసుల్లో గ్రహాలు ఉంటే దాన్ని అధిక శాత బలం అంటారు. కానీ తులారాశికే పంచమ రాశి, షష్టమ రాశి, సప్తమ రాశుల్లో గ్రహాలు ఉండడం వల్ల మెరుగైన ఫలితం అనేది కనబడబోతుంది. ఈ రాశి వారికి చాలా వరకు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. అనారోగ్య సమస్యలను మటుమాయం, భౌతిక సుఖాన్ని అనుభవిస్తారు. జీవితంలో కొత్త దృక్పథం అలవరుపరుచుకొని కొత్త కోణాన్ని ఆవిష్కరిస్తారు. సోదరులు, కుటుంబ సభ్యులు మీకు సహకారం అందిస్తారు. అలాగే చాలామంది చిత్తా నక్షత్రం ఎక్కువగా విందు వినోదానికి పాల్గొని సోమరితనం వల్ల కార్యభంగం జరగడానికి కూడా అవకాశాలు ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం ఒత్తిడికి అధికమ అవకాశం. అలాగే స్నేహితుల మాటలు ఎక్కువగా విలువనిస్తారు. సంతానం వృద్ధిలోకి వస్తారు. అలాగే విశాఖ నక్షత్రం వీళ్ళకి తోటి వారితో విభేదాలు, మానసికరమైన ఒత్తిడి, మరి భూమి లేదా ఆస్తి కొనుగోలు విషయాల్లో ప్రతిష్టంభనలు, మాతృమూలక అనారోగ్యము లేదా కలహములు దారితీయవచ్చును. ప్రస్తుతానికి వ్యాపార లాభ లావాదేవీలో పనికిరావు. అలాగా మూడు నక్షత్రాలకు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క రాశి బలం ఉంటుంది. దాని యొక్క బలం సంపూర్ణంగా మూడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహాధిపతులు యొక్క బలం ఉండడం వల్ల ముగ్గురికి మూడు నక్షత్రాల్లో ఒకరు చిత్తా నక్షత్రం చాలా శ్రమించి పని పనిలో జాగ్రత్తగా చేసుకుంటూ ముందడుగు వేసుకుంటూ ఎక్కువగా శ్రమతో కూడిన పనులు కూడా విజయం చేసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. స్వాతి నక్షత్రం కొంచెం విలాసవంతమైన జీవితం, కుటుంబంతో ఎక్కువసేపు గడపాలని ఎక్కువ ప్రేమ అనురాగంతో కలిగి ఉంటారు. ఎక్కువగా ఇతరులకి ఎక్కువగా సహాయ సహకారాలు అందించడంలో గొప్ప వ్యక్తులు వీళ్ళు. అలాగే విశాఖ నక్షత్రం తులారాశి వారికి చాలా ముక్కుసూటిగా వెళ్ళడం, ఎవరినైనా ఎదురించుకొని ముందుకు వెళ్ళడం, ఎవరి మాట వినకుండా పోవడం, ధైర్య సాహసాలు ముందుకు పోవడం, మళ్ళా ఆటంకాలు కలిగినప్పుడు పెద్దవాళ్ళ సహకారం తీసుకోవడం, దాని ద్వారా పరిష్కరించుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల తులారాశి వారికి ఈరోజు IT రంగంలో ఉన్న వారికి చాలా శుభకరంగా ఉంది. దశమ స్థానంలో చంద్రుడు మీకు అనుకూలంగా ఉన్నారు. ఈరోజు ప్రశాంత వాతావరణంలో మీ పనుల యందు విజయ అవకాశాలు కలిగించుకొని ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆటంకాలు కలిగించే విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువ సమయం కేటాయించడం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో అలసట, మానసిక ఒత్తిడి, చాలా వరకు ఇబ్బందికరమైన ఆరోగ్యం కలగడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులకి ఈరోజు గవర్నమెంట్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి, అలాగే పరిశ్రమలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు కూడా ఈరోజు సానుకూలంగా ఉంటారు. ప్రశాంత వాతావరణంలో ఉంటారు. శ్రమ ఎక్కువతో పనిచేయాల్సి వస్తుంది. మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉండడం వల్ల మీరు శ్రమతో కూడిన పనులు చేసి విజయ అవకాశాలు కూడా ఈరోజు ప్రశాంతం కలుగుతుంది. పై అధికారులు మీకు సహకారం చేస్తారు. తోటి ఉద్యోగస్తులు కూడా మీకు సహకారం అందిస్తారు. అలాగే మీ యొక్క పనుల్లో ఈరోజు ప్రశాంత వాతావరణం ఉంది. అలాగే విద్యార్థులకి ప్రత్యేకించి ఈరోజు శుభతరుణం. మీరు ప్రయత్నించిన విద్య, అలాగే మీరు విద్యలోకి ఉన్నత అలంకరణ చేయబోతున్నారు. చాలామంది కష్టపడి విద్యార్థులు చదువుకోవడం, ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నిస్తుంటారు. పోటీ పరీక్షల్లో విజయ అవకాశాలు ఉంటాయి. అలా పరీక్షల్లో ఇబ్బంది కలిగించిన కొన్ని విద్యార్థులకు కూడా ఈ రాబోయే కాలం గురువు యొక్క అనుగ్రహం ద్వారా ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ విద్యలోకి విజృంభించడానికి కూడా అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే ఈరోజు స్త్రీలకు ప్రత్యేకించి శుభకాలం, శుభకరం, చాలా సంతోషకరంగా అడుగులు వేయచ్చు. మీరు ఈరోజు ఇంట్లో సంతోషకరమైన శుభవార్తలు వింటారు. ప్రశాంత వాతావరణంలో జీవనం గడపాలని ప్రయత్నిస్తుంటారు. భార్యాభర్తల్లో ప్రేమ అనురాగం ఎక్కువగా కలిసి వస్తుంది. అలాగే తోబుట్టువులు వాళ్ళ సలహా సహకారం మీకు అందించడం వల్ల ఎక్కువ సంతోషంగా ఉంటారు. తల్లిదండ్రుల యొక్క సహకారం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. ఈరోజు వృత్తి వ్యాపారంలో ఉన్న స్త్రీలకు ప్రత్యేకించి శుభకరంగా అనుకూలంగా ఉండడం వల్ల నూతన వ్యాపారాల్లో కూడా వీళ్ళు అడుగు వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు గోచారపరమైన విషయాలు, మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఊరి గూర్చి ఆలోచన పెరుగుతుంది. స్నేహితుల మధ్య విలువ పెరుగుతుంది. మీరు వ్యాపారంలో కొన్ని మార్పులు చేస్తారు. మీరు మీ పనికి సంబంధించిన కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. పోటీతో నిండిన రోజు. అదృష్ట దిశ తూర్పు, అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట రంగు ఎరుపు. చిత్తా నక్షత్రం ఆలోచనలు పెరుగుతుంది. స్వాతి నక్షత్రం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.